దేవి శరన్నవరాత్రులలో భాగంగా సనత్ నగర్లోని శ్రీ హనుమాన్ దేవాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన పుట్టినరోజు సందర్భంగా ఆలయ పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. దుర్గామాతను అమ్మవారిని దర్శించుకున్న అనంతరం లక్ష్మీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. పూజలు అనంతరం ఆలయ ఈవో సత్యనారాయణ ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యేకు కార్పొరేటర్ కొలను లక్ష్మి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలువురు నాయకులు శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు పరశురాం రవీంద్రాచార్యులు, ఆలయ సిబ్బంది జనరల్ సెక్రటరీ పుట్టల శేఖర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ ఆలయ మాజీ పాలక మండలి సభ్యులు కొలను భూపాల్ రెడ్డి, అశోక్ యాదవ్, సురేష్ గౌడ్, పోతురాజ్ కుమార్, కరుణాకర్ రెడ్డి, రామ్ నివాస్ బన్సాల్, పుష్పలత పద్మ, పీయూష్ గుప్తా, రాజేష్ ముద్రా, జమీర్ బేగ్, పుట్టల మోహన్, రవికుమార్, ఆర్బి మహేష్, సురేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం బేగంపేటలోని శ్రీ కట్టమైసమ్మ అమ్మవారిని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకున్నారు. పూజలు అనంతరం అన్నపూర్ణాదేవి అలంకరణలోని ఉన్న అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ ఈవో అంబుజ ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వేద పండితులు మంత్రోచ్చారణలతో ఆశీర్వచనాలు చేశారు. కార్పొరేటర్ మహేశ్వరి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బేగంపేట డివిజన్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు శ్రీహరి, నరేందర్, శేఖర్, ప్రవీణ్ రెడ్డి, కిషోర్, ఆరిఫ్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
అర్చద ప్రార్చద శ్రీనివాస యాదవ్ నామధేయస్య
జన్మదినేన ఆయుష్యాపి ఛత్తం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి దేవత సకల దేవత కటాక్ష సిద్ధ్యర్థం యజమానస్య కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. ఓం శ్రీర్మే భజతు కుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశాన సర్వ విజ్ఞానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాత్రిపుర సుందరి. నీరాజనాం నమస్కారాం సమర్పయామి. ఓం ఆప్యాయస్వ సమేతు దే విశ్వతః సోమపుష్టియం భవావాజస్య సంగతే అప్సు మే సోమేశని యచ్ఛాన సర్వసప్రదాః క్షేత్రస్య ప్రతినామయగుం దేవే వదయామసి గామశ్వం పోషయిత్వా సర్వమడావీదుషే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
పరిపూర్ణ ఆయుష్ ఆరోగ్యత
సిద్ధిరస్తు. న్యాయేన మార్గేణ మహీమహీషాం గో బ్రాహ్మణేభ్యః.
కొంచెం ఐడియా సార్.